అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో నేను మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, మీ ఏంజల్స్ నుంచి, మీ యాన్సిస్టర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అన్నది చెక్ చేద్దాము. ఓకే, సో మీ అందరికి ఆల్రెడీ తెలిసిందే, నేను పాత వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మనతో పాటు మనం ఎప్పుడు ఈ జర్నీలో ఒంటరిగా అయితే కానే కాదు. మనకు మన స్పిరిట్ గైడ్స్ ఇంకా ఏంజల్స్, లిటరలీ డివైన్ ఎప్పుడు మనతో ఉండే ఉంటారనమాట. ఓకే, మనం ఎప్పుడు అలోన్ కాదు, మనం చూడము, బట్ వాళ్ళ ప్రజెన్స్ అయితే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకు డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో, లైక్ యానిమల్స్, లేకపోతే బర్డ్స్ రూపంలో, లేకపోతే ఏదైనా పీపుల్, చిన్నపిల్లల రూపంలో అయినా సరే కనిపించి వెళ్ళిపోవడం అన్నది కూడా ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడు వీళ్ళు మనతో మాత్రం కంపల్సరీ ఉంటారు, మనమైతే ఎప్పుడు ఒంటరి కానే కాదు. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో అసలు మీ స్పిరిట్ గైడ్స్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ ఏంజల్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో చెక్ చేద్దాము. ఓకే, సో మీరు ఈ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీరు కూడా లైక్ ఒక 2-3 సెకండ్స్ కళ్ళు మూసుకొని మీ స్పిరిట్ గైడ్స్ని, మీ ఏంజల్స్ని పిలవండి. లైక్ ఎనర్జీని మీ చుట్టూ మేనిఫెస్ట్ చేసేసి రీడింగ్ని చూడండి. అండ్ ఆ మెసేజెస్ మీకు లైక్ ఈ రీడింగ్ ద్వారా అందుతున్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎనీవే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ రీడింగ్లో మీకు ఒక చిన్న టెక్నిక్ కూడా నేను షేర్ చేయబోతున్నాను. ఆ టెక్నిక్ ఏంటి అని అంటే, ఈ టెక్నిక్ మీరు ఏదైతే యూస్ చేస్తారో దానివల్ల మీ డే అంతా హ్యాపీగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది, ప్రొడక్టివ్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అయినా, లో వైబ్రేషన్స్ అయినా మీరు అట్రాక్ట్ చేయకుండా హ్యాపీగా గడిపేస్తారనమాట. ఓకే, సో ఆ టెక్నిక్ కూడా నేను షేర్ చేసుకుంటాను. ఆ టెక్నిక్ షేర్ చేసిన తర్వాత రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే, సో ఇవాళ రీడింగ్ కనుక మీకు నచ్చితే please hit that like button, share and subscribe to my channel. As usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఫస్ట్ నేను రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఆ టెక్నిక్ షేర్ చేస్తాను. ఓకే, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎవ్రీడే యూస్ చేస్తాను. సో మీరు కూడా చెయ్యండి. డే పాజిటివ్గా ఉంటుంది, ప్రొడక్టివ్గా ఉంటుంది, చాలా హై ఎనర్జీతో మీరు లైక్ అన్ని వర్క్స్ చేసుకుంటూ లేజినెస్ ఉండదు, హ్యాపీగా గడిపేస్తారనమాట. ఓకే, సో ఏంటి అని అంటే ఎవ్రీడే మార్నింగ్ నాకైతే టీ తాగే అలవాటు. మీకు కనుక టీ, కాఫీ ఇలా లేకపోతే warm water first drink morning లేచిన వెంటనే మీకు మార్నింగ్ ఏదైనా డ్రింక్ తాగే అలవాటు ఉంటే, ఓకే, జ్యూసో ఏదైనా అయి ఉండొచ్చు, కాఫీ, వాటర్, టీ, మిల్క్, ఇంకేదైనా. ఓకే, సో మీరు ఏం చేయాలి అని అంటే ఆ లిక్విడ్ని మీరు ఎనర్జైజ్ చేసి పెట్టాలన్నమాట. సో అది ఎనర్జైజ్ చేసిన దాన్ని మీరు తాగాలి. సో ఎలా ఎనర్జైజ్ చేయాలి, ఎందుకు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లిక్విడ్స్కి అడాప్టేషన్ ఎబిలిటీ చాలా ఉంటుంది. కాబట్టే మనకి లిక్విడ్స్లో ఫ్లూయిడిటీ ఉంటుంది కాబట్టే, ఇంకా అడాప్టేషన్ ఉంటుంది కాబట్టే ఎందులో వేసినా సరే దాని షేప్ అనేది తీసుకుంటుంది. అండ్ ఇంకా మనం మాట్లాడినది మన వైబ్రేషన్స్ అన్నీ కూడా ఈజీగా వాటర్ ఫ్లూయిడ్స్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఓకే, అండ్ అందుకనే మనకు కూడా ఏంటి, ఎందుకు మనము ఎనర్జీస్ నెగిటివ్ అయినా సరే పాజిటివ్ అయినా సరే అట్రాక్ట్ చేస్తాం మన లైఫ్లో ఏంటి అని అంటే, హ్యూమన్ వచ్చేసి 70% వాటర్ బాడీస్, రైట్? మన బాడీలో 70% వాటర్ ఉంటుంది. అందుకనే మూన్ ఎనర్జీస్ అయినా సరే లిటరలీ, లేకపోతే ఇంకొక పీపుల్ మనము వేరే పర్సన్ని కలిసినా సరే తొందరగా మనము అఫెక్ట్ అవుతాము. ఎందుకంటే ఈ ఎనర్జీస్ ఉంది కాబట్టే మన బాడీలో మనము అఫెక్ట్ అనేది అవుతాం అనమాట. సో మనము ఏం చేస్తాము అని అంటే ఈ లిక్విడ్ని ఎనర్జైజ్ చేసేసి అది మన బాడీలో పంపించడము. ఆ పాజిటివ్ ఎనర్జీని మన బాడీలో పంపించిన తర్వాత ఆ పాజిటివ్ ఎనర్జీస్ మొత్తం అంత బాడీలో లైక్ ఈ సెల్లో ఫిల్ అయిపోతుంది. మనము ఆ ఎనర్జీతో వర్క్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో ఎలా ఎనర్జైజ్ చేయాలి అని అంటే మీకు ఇక్కడ నేను ఇది ఎగ్జాంపుల్గా ఇది పెట్టి చూపిస్తాను. సో ఇది మీది కాఫీనో టీనో అనుకోండి. ఓకే, ఈ గ్లాస్ని ఏదైతే ఉంటుందో మీరు first of all me energy చాలా పాజిటివ్గా ఉండాలి. చాలా నవ్వుకుంటూ హ్యాపీగా ఏదైనా మంచి మ్యూజిక్ వినడమో, ఏదైనా సరే ప్లజెంట్గా మీకు ఏదైతే అనిపిస్తుందో, మీకు ఇష్టమైన పర్సన్ని వాళ్ళతో మాట్లాడడమో, ఏదైతే మీకు హ్యాపీగా అనిపిస్తుందో ఆ ఫుల్ ఎనర్జీతో లేవడం అనమాట. ఓకే, డిస్టర్బ్ అయ్యే దాని దగ్గరికి వెళ్ళకపోవడమే బెస్ట్. ఎందుకంటే మైండ్ డిస్టర్బ్ అయిన వెంటనే థాట్స్లోకి వెళ్ళిపోతాము. సో ఎప్పుడైతే ఆ థాట్స్ లేదు, మీ ఎనర్జీ ఫ్రెష్గా ఉందంటే ఉంటుంది చూడండి, మార్నింగ్ లేచిన వెంటనే అప్పుడు మీకు నచ్చిన డ్రింక్ తీసుకొని ఆ డ్రింక్లో మీరు మాట్లాడాలి. ఓకే, ఇది తీసుకొని ఇందులో మీరు మాట్లాడడం అనమాట. ఏంటి అని అంటే, ఈరోజు నేను ఈ వర్క్స్ అన్నీ చేయాలి యూనివర్స్, ఈ వర్క్స్ అన్నీ చాలా పాజిటివ్గా హ్యాపీగా అయిపోవాలి. అండ్ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్, ఎలాంటి లో వైబ్రేషన్స్ నా లైఫ్లో రాకూడదు. నేను ఇవాళ ఎంటర్ చేయదలుచుకోలేదు, ఈ డేనే నా లైఫ్లో బెస్ట్ డే అవ్వాలి అని చెప్పేసి ఆ వాటర్లో మీ వర్డ్స్ని రిలీజ్ చేయడం అనమాట. అంటే మాట్లాడడం, ఆ గ్లాస్ మీరు ఏదైతే పట్టుకున్నారో దాంతో మాట్లాడడం. పాజిటివ్గా ఉంటేనే చేయండి, నెగిటివ్గా మీకు నిద్ర లేకపోవడం వల్ల లేకపోతే డిస్టర్బెన్స్ ఉంది, థాట్స్ రన్ అవుతుందంటే చేయకండి. ఓకే, ఎందుకంటే ఇంకొంచెం పంపిస్తారు కాబట్టి ఆ పాజిటివిటీని మొత్తం మాట్లాడేసి ఆ వాటర్ని డ్రింక్ చేసేసేయండి. వాటర్ లేకపోతే టీయో ఇంకా ఏదైతే ఏది ఉందో అది తాగేసేయండి. ఇంకా మీరు మీ డేని స్టార్ట్ చేసేసేయండి. మీరే అబ్జర్వ్ చేస్తారు మీ డే చాలా డిఫరెంట్ ఉండడము, లైక్ చాలా పాజిటివ్గా ఉండడము, హై వైబ్రేషన్స్తో ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, చాలా సింపుల్ టెక్నిక్, చాలా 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 బెనిఫిషియల్గా ఉంటుందన్నమాట. ఓకే, మీరు ఇంకా ఏదైనా పాజిటివ్గా యాడ్ చేయాలి, నేను ఈ హ్యాబిట్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఇంకా నాలో ఇది ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాలనుకుంటే కూడా చెప్పొచ్చు అనమాట. Okay, simple technique but doable technique, ప్రాక్టికల్గా చేయొచ్చు మనము. ఓకే, సో ఇంకా డ్రింక్స్ పైన కూడా డిఫర్ అవుతుంది. మీరు ఫ్రూట్ జ్యూసెస్, లేకపోతే ఇంకా వాటర్, కోకోనట్ వాటర్ ఇలాంటివి తీసుకుంటే కూడా వైబ్రేషన్ హై ఉంటుంది కాబట్టి దానిలో అది ఇంకా బాగా లైక్ హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, సో డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రై చేసి నాకు మీరు అందరూ వచ్చి కమెంట్స్లో తెలియజేయండి. ఓకే, సో మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. లైక్ వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారని నాతో వచ్చి చెప్పండి. సరే చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. ఓకే, యాక్చువల్లీ బయట గణేషుని నిమజ్జనం జరుగుతున్నట్లుంది, ఫుల్ మ్యూజిక్ ఇక్కడ. I hope ఇది వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదని అనుకుంటున్నాను నాయిస్. ఓకే, మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మీకోసం ఇవాళ మెసేజెస్ ఏంటంటే, first queen of Michael. Okay, and ఇదొకటే కాదు, రీడింగ్ది నేను మీకు ఇక్కడ మెసేజ్ చూపిస్తున్నాను, మీరు ఇక్కడ చూస్తున్నారు. ఓకే, సో మీకు అర్థమైపోతుంది. మీ లైఫ్లో పర్సనల్గా మీకు ఎప్పుడైనా హెల్ప్ కావాలి, ఇమీడియట్లీ మీరు చాలా చిరాకు ప్లేస్లో లేకపోతే మంచి అప్సెట్ మూడ్లో ఉన్నారు అని అంటే ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చొని మీరు పిలవండి, spirit guides please come and help me, guide me in this situation అని చెప్పి చెప్పండి. డెఫినెట్లీ స్పిరిట్ గైడ్స్ అయితే మీకు హెల్ప్ చేస్తారు. Okay, I will do the reading. ఒక నిమిషం, నేను ఒక 5 మినిట్స్ పాజ్ చేసి కంటిన్యూ చేస్తాను, నాయిస్ చాలా ఎక్కువగా ఉంది. సో అదొచ్చేసి చాలాసేపు అయింది, ఇంకా మ్యూజిక్ నడుస్తూనే ఉంది. ఎనీవే స్టిల్ let's see, ఇంకా రీడింగ్ అయితే చేద్దాం, లేకపోతే చాలా లేట్ అయిపోతుంది. సో ఫస్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ మైకిల్, మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి మీకోసం message. Universe, please give me the messages for my collective from the spirit guides and angels. Okay, 8 of Raphael, King of Michael, King and Queen of Michael ఉన్నారు ఈ రీడింగ్లో. 3 of Ariel, Last one వచ్చేసి 4 of Gabriel. Bottom of the deck 6 of Ariel ఉంది. ఓకే, సో చూద్దాం మరి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మెసేజ్ స్పెసిఫిక్గా రెజొనేట్ అవ్వచ్చు, లేదు మీ సిచ్యువేషన్కి బట్టి అన్ని మెసేజెస్ కూడా మీకు రెజొనేట్ అవ్వచ్చు అనమాట. ఓకే, సో ఫస్ట్ మీకు ఇక్కడ క్వీన్ ఆఫ్ మైకిల్ వచ్చి చూపిస్తుంది. ఇది వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అనమాట. You know exactly what to do, the benefit of experience, a time for your career rather than relationships. Okay, so ఇక్కడ డెఫినెట్లీ మీకు మీ స్పిరిట్ గైడ్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, రైట్ now ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు గనక కంటిన్యూస్లీ రిలేషన్షిప్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్ మీద ఫోకస్ చేయట్లేదు, మీకు లైక్ అంటే ల్యాక్ అవుతుంది ఇంట్రెస్ట్ అన్నది అని అంటే, ఇప్పుడు మీ ఫోకస్ మొత్తము మీ కెరియర్ మీద ఉండాలి, అంబిషియస్గా వర్క్ చేయాలి. లైక్ ఏదో రీడింగ్లో 2 days back లేకపోతే నిన్నటి రీడింగ్లో కూడా వచ్చింది ఇది యాక్చువల్గా, ఇష్టంగా వర్క్ చేస్తే, నిన్నటి రీడింగే అనుకుంటాను, వర్క్ చేస్తే కావాల్సిన రిజల్ట్ కూడా వస్తుంది అని చెప్పేసి. ఓకే, అదొకటే కాదు, ఇక్కడ క్వీన్ ఆఫ్ మైకల్తో మీ స్పిరిట్ గైడ్స్ మీతో ఏమంటున్నారు మెయిన్ అని అంటే, మీకు చాలా లైక్ మీ క్వాలిటీస్ వచ్చేసి చాలా brilliant, very insightful and very smart and humorous kind of qualities ఉన్నాయి. కానీ మీ ఫోకస్ మొత్తం ఇప్పుడు రిలేషన్షిప్ మీద ఉంటే కనుక మీరు ఇవన్నీ మిస్ అయిపోయి మీరు ఏదైతే పాజిటివ్ అవుట్కమ్ రావాలి అనుకుంటున్నారో అది డిలే అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, సో అదొకటే కాదు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు ఏం చెయ్యాలో తెలుసు మీకు ఆల్రెడీ, కానీ తెలిసినా కూడా మీరు వేరే పని చేస్తుంటే దానివల్ల మీకు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది డిలే అవుతుంది. అంటే ఇంకోటి ఏంటి అంటే రాదు అన్నట్లు అయిపోతుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఫస్ట్ మెసేజ్ వచ్చేసి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఇది. So time for career rather than the relationship and you know what to do now. ఇప్పుడు మీరు ఏదైతే చేయాలో అది మీకు ఆల్రెడీ తెలుసు. అండ్ మనకు వచ్చిన రీడింగ్లో వచ్చిన కార్డ్స్ అన్నీ కూడా అలానే రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మెసేజ్ మీకు స్పిరిట్ గైడ్స్ నుంచి ఏంటి అని అంటే 8 of Raphael. There is something better waiting for you, do what you know is right for you, a spiritual quest. So definitely ఇక్కడ ఏంటి అని అంటే ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో ఈ రీడింగ్, మోస్ట్లీ మీలో చాలామంది spiritual awakening side, spiritual path side వెళ్తూ ఉండొచ్చు. సో ఎప్పుడైనా సరే స్పిరిచువల్ పాత్ సైడ్ వెళ్తున్నప్పుడు కన్ఫ్యూజన్స్ రావడము, చాలా పెయిన్ఫుల్గా అనిపించడము, అసలు ఏం జరుగుతుంది గందరగోళంగా అనిపించడము కామన్, వెరీ వెరీ కామన్. అది స్టార్టింగ్ ఫేజ్లో ఎప్పుడు అది ఉంటుంది. స్పెషల్లీ ఈగో డెత్ ఉన్నప్పుడు మాత్రం అస్సలు అర్థం అవ్వదన్నమాట. ఓకే, సో ఇక్కడ మీకు ఏంటి మీ స్పిరిట్ గైడ్స్, మీ ఏంజల్స్ చెప్పేది అని అంటే, మీకు there is something better waiting for you.
డెఫినెట్లీ మీకోసము బెటర్ వెయిట్ చేస్తుంది out side. Like relationship అయి ఉండొచ్చు, లేకపోతే వర్క్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మీకు అది కావాలి అని అంటే మీరు ఏదైతే మీకు రైట్ అనిపిస్తుంది ఇప్పుడు ఇది చేస్తే నాకు బెస్ట్. ఇక్కడ కూడా అంతే, రైట్? మీకు తెలుసు ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి. అంటే ఇప్పుడు సిచ్యువేషన్స్ రెండు ఉన్నాయి. ఇక్కడ రిలేషన్షిప్ చూపిస్తుంది అని అంటే మీరు వర్క్ రిలేషన్షిప్ నుంచి మీరు ట్రై చేస్తున్నారు, చేస్తున్నారు, కానీ ఎలాంటి అవుట్కమ్ అనేది లేదు. లైక్ మీరే ఎప్పుడు గివింగ్ సైడ్లో ఉన్నారు, అవతల పర్సన్ అవతల నుంచి ఎనర్జీస్ అసలు పట్టించుకోవట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అంటే ఏంటి అర్థము? మీరు ఇప్పుడు పాజ్ చేయాలి ఆ సిచ్యువేషన్కి. మీ ఎనర్జీ మొత్తం మీ మీద ఉండాలి, ఫోకస్ మొత్తం మీ మీద ఉండాలి. కాబట్టి ఇక్కడ యూనివర్స్ ఏంటి అంటే ఈ మూమెంట్లో మీ ఏంజల్స్ కూడా, మీకు స్పిరిట్ గైడ్స్ కూడా చెప్పేది అసలు ఏం చేయాలి, ఏది మీకు కరెక్ట్ అన్నది మీకు తెలుసు. ఓకే, సో తెలిసినప్పుడు అది కంటిన్యూ చేయాలి అని చెప్పేసి అనమాట. So there is something better waiting for you, do what you know is right for you. ఏదైతే మీకు కరెక్ట్ అనిపిస్తుందో, ఏదైతే చేస్తే మీకు బెస్ట్గా లైక్ రిజల్ట్ అనిపిస్తుందో అది మాత్రం చెయ్యండి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ there is something better than waiting for you, better waiting for you అని అంటే మీరు మీ వర్త్కి మించిన దానికంటే తక్కువలో ఏదో సెటిల్ అయిపోవాలి అని చెప్పి అనుకుంటున్నట్లు చూపిస్తుంది ఇక్కడ. అంటే జస్ట్ నేను ఇక్కడ ఒక కామన్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఎందుకంటే నేను రీడింగ్స్ చేసినంత వరకు చూసింది మోస్ట్లీ ఇది కాబట్టి. ఇది చూడండి, I understand కనెక్షన్స్లో ఉన్నప్పుడు మనము మన పర్సన్తో టైం స్పెండ్ చేయాలనుకోవడము, వాళ్ళతో ఉండాలనుకోవడము, it is not at all wrong కదా. కానీ ఏంటి అని అంటే కొంతమంది లిటరలీ మెసేజెస్ ఎలా అంటే నా పర్సన్ నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చినా చాలు, I'm very happy అని అంటే దాని అర్థం ఏంటి? అక్కడ మీరు మీ వర్త్ని అంత తక్కువ చేసేసుకున్నారు, ఆ పర్సన్కి వాల్యూ ఓవర్గా ఇచ్చేసారు. ఎప్పుడైనా అది రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నట్లే. మన ఫస్ట్ ప్రియారిటీ ఎప్పుడు మనమే ఉండాలి. మన ఫస్ట్ గాడ్, తర్వాత మనము, ఆ తర్వాతే ఎక్స్టర్నల్ థింగ్స్, అలా వస్తుందన్నమాట, రైట్? కానీ అంత చిన్నది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసి అంత చాలు అనుకున్నారంటే మీకు మీరు తక్కువ వాల్యూ ఇచ్చుకున్నారు. అంటే మీ ఆ పర్సన్ నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి మీరు అంతే టైం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంత కొంచెమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మీనింగ్, రైట్? సో మీ వర్త్ ఏదైతే ఉందో, మీ వాల్యూ ఏదైతే ఉందో అది అలాంటిది వస్తే మాత్రమే తీసుకోండి. మీ వాల్యూకి మీ వర్త్కి తక్కువ కనుక వస్తే అది యాక్సెప్ట్ చేయకండి. అందుకని ఇక్కడ యూనివర్స్ కూడా మీతో మీరు అనుకున్న దానికన్నా బెటర్ బయట వెయిట్ చేస్తుంది. అంటే మీకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, రైట్? రెస్పెక్ట్ ఇవ్వడము, మీకు వాల్యూ ఇవ్వడము, మీ వర్త్ని అబ్జర్వ్ చేసి లైక్ మీకు లవ్ అఫెక్షన్ చూపించే వాళ్ళు ఉంటారు, రైట్? అది ఇక్కడ చెప్పడం అనమాట యూనివర్స్ మీతో, మీ స్పిరిట్ గైడ్స్ మీరు అనుకున్న దానికన్నా బెస్ట్ బయట వెయిట్ చేస్తుంది అని చెప్పేసి. ఓకే, అండ్ కింగ్ ఆఫ్ మైకిల్ వచ్చేసి ఏంటి అని అంటే wisdom and objectivity are important now, stay in your integrity. ఇక్కడ చూసారా, అన్నీ ప్రాక్టికాలిటీకి సంబంధించి అన్నీ మీ ఎనర్జీలో స్టే చేయాలి అని చెప్పేసి ఉన్న మెసేజెసే ఉంది. దీన్ని బట్టి ఇక్కడ క్లియర్లీ రీడింగ్లో ఏంటి అని అంటే మీరు మీ కాకుండా ఏదో సిచ్యువేషన్కో, ఏదో పర్సన్కో, ఏదో ఎక్స్టర్నల్ ఎనర్జీకి డెఫినెట్లీ టైం ఎక్కువ ఇస్తున్నారు, ఓవర్గా ఇంపార్టెన్స్ పెట్టేస్తున్నారు. ఎంత అనంటే మీ ఇంపార్టెన్స్ తగ్గించుకుంటున్నారు అని చెప్పేసి. ఓకే, అందుకనే ఇక్కడ wisdom, objectivity are important now. ఇప్పుడు అది ఇంపార్టెంట్, మీకు దాని గురించి బాగా ఆలోచించాలి. వైజ్గా ఉండి ఇది లైక్ ఇది నాకు కరెక్టా కాదా, ఈ పర్సన్ నా లైఫ్లో వచ్చినా నేను హ్యాపీగా ఉంటానా లేదా, లేకపోతే ఈ సిచ్యువేషన్లో జాబ్ వచ్చినా ఈ చిన్న జాబు నాకు సరిపోయింది కాదు, హ్యాపీగా ఉంటానా లేదా, లేకపోతే నేను ఒక 10 ఏళ్ళ నుంచి ఇదే వర్క్లో చేస్తున్నాను, గ్రోత్ అయితే అంతే ఉంది, ఇక్కడ నుంచి లీవ్ అవ్వాలా లేకపోతే ఉండాలా, ఇలాంటిదంతా అనమాట. క్లారిటీ తీసుకోవడం, వైజ్గా ఉండి డెసిషన్ తీసుకోవాలి అన్నట్లు మీకు ఇక్కడ అనమాట message. Okay, stay in your integrity. Okay, a situation that calls for honest and open communication. Yes, ఇది ఇంకొక చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్ మెసేజ్. ఏంటి అని అంటే మళ్ళీ నేను సిమిలర్ ఎగ్జాంపుల్ ఇస్తాను, ఎందుకంటే అది అలాంటిదే ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి. సో let's say మీరు ఉన్న కనెక్షన్ నుంచో లేకపోతే ఏదైనా సిచ్యువేషన్లో మీరు చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు ఒక కమ్యూనికేషన్ సంబంధించి, ఇక్కడ అదే వస్తుంది, a situation that calls for honest and open communication. Okay, wait చేస్తున్నారు, 6 months అయిందో 8 months అయిందో, వెంటనే వచ్చిన వెంటనే ఏంటి అని అంటే మళ్ళీ లాస్ అయిపోతుందేమో, మళ్ళీ నేను కనుక లైక్ ఎందుకు ఏంటి క్వశ్చన్స్ అడిగితే ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి మనము ఓపెన్గా కాన్వర్జేషన్ చేయకుండా కొన్ని కొన్నిసార్లు అక్కడే ఆపేసి చాలు నాకు ఇది వచ్చింది అన్నట్లు అయిపోతుంది అనమాట. ఓకే, అండ్ అక్కడ మళ్ళీ మీ వాల్యూని మీరు తక్కువ చేసుకున్నట్లు అండ్ మీరు మీ ఇంటిగ్రిటీతో ఉండట్లేదు అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో కాబట్టి ఇప్పుడు వస్తుంది, మీకు ఎప్పుడైనా ఏదైనా కాన్వర్జేషన్ వచ్చింది, అది మీ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, బాస్ అయి ఉండొచ్చు, మీ కంపెనీలో ఏదన్నా అయి ఉండొచ్చు, ఎవరైనా పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంత టైం వరకు మీరు బాధపడి సడన్గా అది వచ్చినప్పుడు ఇంప్రూవ్ లైక్ మీరు దాన్ని ఏమంటారు ఎంకరేజ్ చేశారనుకో, ఏమవుతుంది అని అంటే మీరు ఆ పర్సన్కి మీరు వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ 1 year తర్వాత వచ్చినా సరే I'm available, అంటే నేను అంత ఈజీలా అవైలబుల్ ఉంటాను అని చెప్పినట్లు అయిపోతుంది, రైట్? మీరు ఇంటిగ్రిటీగా లేరు, మీకు మీరు వాల్యూ ఇచ్చుకోవట్లేదు, అవతల వాళ్ళకి అవతల సిచ్యువేషన్స్కి మాత్రమే వాల్యూ ఇస్తున్నట్లు అయిపోతుంది. సో అలా జరిగినప్పుడు మీరు ఎంత బాధపడ్డారు ఏంటి అని అవతల పర్సన్కి చెప్పడము క్లియర్లీ, రైట్?
అండ్ అదొకటే కాకుండా మీకేం కావాలి అసలు, ఎందుకంటే మీరు ఇంపార్టెంట్ రైట్, ఫస్ట్ మీకు ప్రియారిటీ, తర్వాత మిగతా దానికన్నిటికీ. అది చెప్పడము, ఆ ఓపెన్ కాన్వర్సేషన్ ఉండడము బెస్ట్ అనమాట. ఓకే, సో చాలామంది ఏంటి అని అంటే అలా చెప్తే వెళ్ళిపోతారేమో, మళ్ళీ రారేమో అని చెప్పేసి అనుకుంటారు. కానీ అదే భయంలో ఎంతవరకు కంటిన్యూ అవుతారో మీరే ఆలోచించుకోండి. నేను ఇక్కడ ఏదో కనెక్షన్స్ బ్రేక్ చేయాలి అన్నట్టు చెప్పట్లేదు, జస్ట్ మీకు అవేకనింగ్గా ఉంటుంది అన్నట్లు చెప్తున్నాను. ఓకే, అది కూడా మీకు మెసేజ్ ఇక్కడ వస్తుంది కాబట్టి స్పెషల్లీ స్పిరిట్ గైడ్స్ నుంచి. సో భయంతో ఇవాళ ఒక 5 డేస్ బాగా మాట్లాడేసిన తర్వాత మళ్ళీ 5 డేస్ తర్వాత మళ్ళీ డిసపియర్ అయిపోతే, అంటే మీరు ఎవ్రీడే లైఫ్ని ఒక భయంలో ఉండాల్సింది వస్తుందన్నమాట. సో ఈరోజు వస్తారు, రేపు వెళ్ళిపోతారేమో ఏంటి అని చెప్పేసి. అదే మీరు మీ ఇంటిగ్రిటీతో, మీ ఓపెన్ కాన్వర్జేషన్తో మీకు ఏం కావాలి, మీ సెల్ఫ్ని ఫస్ట్ మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నారు అని అంటే ఏమవుతుంది, ఆటోమేటిక్లీ వాళ్ళు ఇవ్వలేదు అని అంటే ఓకే ఫైన్, నాకు ఇక్కడ బెటర్ అవైలబుల్లో ఉంది, something is better waiting for me అని చెప్పేసి మీకు ఆల్రెడీ తెలుసు, మీరు బాధపడరు అనమాట. సో ఇక్కడ నుంచి మీకు ఈ చాలా స్ట్రాంగ్ మెసేజెస్. ఓకే, సో మీ వర్త్ని అయితే ఎప్పుడూ అస్సలు ఏమంటారు తక్కువ చేసుకోకండి. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ డివైన్, ఆ తర్వాతే మనం, తర్వాత మిగతా వాళ్ళు. ఓకే, ఫ్యామిలీ అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వండి, సెకండరీనే వస్తారు ఎప్పుడైనా సరే. ఓకే, ఎందుకంటే కప్ ఆఫ్ లవ్ మీరు ఫుల్గా ఫుల్ కప్ ఉంటేనే మీరు దాని నుంచి పోర్ చేయగలుగుతారు. ఎంటీ కప్ నుంచి మీరేం పోర్ చేయలేరు, దాంట్లో ఏముండదు. ఆ ఫుల్ కప్ ఏంటి అని అంటే మీనింగ్ అందరు చెప్తూ ఉంటారు right, full cup you can pour from the full cup అని చెప్పి చెప్తూ ఉంటారు. దాని మీనింగ్ ఏంటి అని అంటే మీ ఓన్ కప్ మీరు ఫస్ట్ లవ్తో ఫిల్ చేసుకోవాలి. మీరు మీ గురించి ఫుల్ లవ్తో ఉంటేనే, సెల్ఫ్ లవ్ హైయెస్ట్ ఉంటేనే, అది పోర్ అవుతుంటేనే అందులో నుంచి వేరే వాళ్ళకి ఆ లవ్ని మీరు ఇవ్వగలుగుతారు, ఆ అఫెక్షన్ని. మీ దగ్గర ఏం లేకపోతే మీరు ఏం ఇవ్వడానికి ఉండదు, రైట్? సో ఫస్ట్ అందుకే సెల్ఫ్ నుంచి ఎప్పుడైనా సరే స్టార్ట్ అవుతుందన్నమాట. సో కాబట్టి ఇది చాలా స్ట్రాంగ్గా మీరు తీసుకోవాలి. ఈ మెసేజ్ కూడా చాలా కంటిన్యూస్లీ అదే మెసేజెస్ కూడా వచ్చాయి. రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకే ఇక్కడ రెస్పెక్టెడ్. ఈ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఏంటి అని అంటే రెస్పెక్ట్ అనేది లేకపోతే చాలా సైలెంట్గా అక్కడ నుంచి మూవ్ అయిపోవడం అనమాట. ఎందుకు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నాకు రెస్పెక్ట్ కావాలని అడిగేది లేదు, అది అడగరు. రెస్పెక్ట్ అడిగి వచ్చేది కాదు, ఆటోమేటిక్ వాళ్ళకి ఇవ్వాలనిపించినప్పుడు ఇస్తారు, రైట్? అలా లేదు అన్నప్పుడు అక్కడ నుంచి మూవ్ అయిపోవడమే బెస్ట్ అనమాట సైలెంట్గా. ఓకే, సో అదొకటి. అండ్ ఇంకోటి వచ్చేసి 3 of Ariel. <laughs> Oh my god, అసలు చూడండి 1 2 మళ్ళీ ఇక్కడ 3, థర్డ్ కార్డ్లో కూడా do what you love. Okay, మీకు ఏదైతే నచ్చుతుందో, మీకు ఏదైతే హ్యాపీనెస్ని ఇస్తుందో అది చెయ్యండి. ఆ time of great personal growth in your career. Definitely definitely literally మీకు మీ స్పిరిట్ గైడ్స్ ఇలా పాయింట్ చేసి మరీ చెప్తున్నట్లు అనిపిస్తుంది నాకు. కెరియర్కి మీరు ప్రియారిటీ ఇవ్వట్లేదు, మీ పర్సనల్ గ్రోత్కి మీరు ప్రియారిటీ ఇవ్వట్లేదు, మీరు వేరే వాళ్ళకి ప్రియారిటీ ఇస్తున్నారు. సెకండరీ ఎనర్జీకే మీరు ప్రియారిటీ ఇస్తున్నారు ఫర్ షూర్. అందుకనే ఈ రీడింగ్ కంటిన్యూస్లీ మనం చూసిన మెసేజెస్ అన్నీ అదే వచ్చింది చూడండి.
A time for a great personal growth in your career or artistic endeavours. So ఇక్కడ ఇంకోటి, ఇక్కడ ఆర్టిస్టిక్కి సంబంధించి చూపిస్తుంది అని అంటే మీరు క్రియేటివ్ పీపుల్ అంటారు. ఓకే, స్పిరిచువల్ దాంట్లో వెళ్తూ ఉన్నారు అని అంటే అంత ఈజీగా స్పిరిచువల్ పాత్లో ఉన్నారు అని అంటేనే మీనింగ్ సంథింగ్ ఏదో హిడెన్ ఉంది, మీ రియల్ పర్పస్ ఏదో ఉంది, which is like ఈ ఫియర్స్ వల్ల లేకపోతే ఇల్యూజన్స్ వల్ల అదర్ పీపుల్ వల్ల దీని వల్ల ఆగిపోయింది, అది స్టక్ అయిపోయింది లోపల. అది బయటికి రావాలంటే ఫస్ట్ ఇవన్నీ ఈ ఈగో డెత్ జరగాలి. ఈ ఈగో డెత్ జరిగితేనే అది బయటకు వస్తుంది అనమాట. సో అలాంటిది ఏదో ఉంది, మీరు దాని మీద ఫోకస్ చేయాలి. ఆ ఆర్టిస్టిక్ క్వాలిటీ మీలో ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి, దాన్ని బయటికి తీసుకొని రండి అని చెప్పేసి మీ స్పిరిట్ గైడ్స్ మీకు ఒక మెసేజ్ ఇక్కడ. Working with others in cooperative manner. Okay, so ఎందుకు త్రీ ఆఫ్ ఏరియల్ ఇది అని అంటే మీ కంపెనీస్లో స్పెషల్లీ లైక్ ఇలా గ్రూప్లో కనుక వర్క్ చేస్తుంటే వాళ్ళ కోసం అనమాట. ఎందుకు అని అంటే కొంతమంది అక్కడ పుల్ చేసే వాళ్ళు ఉంటారు, లైక్ నేనే స్ట్రాంగ్ ఉండాలి, లేకపోతే ఆ పర్సన్ ఎదగకూడదు అన్నట్లు ఉంటుందన్నమాట. సో కాబట్టి కొంచెము మీరు కూడా పీస్ఫుల్గా ఉండి అందరినీ మీరు మీ బెస్ట్ క్వాలిటీని చూపించి కొంచెము లైక్ కలిసి వర్క్ చేయడము, వాళ్ళకి నెగిటివిటీ ఇవ్వకుండా వాళ్ళలాగా ఉండకుండా మీరు కొంచెం డిఫరెంట్గా ఉండి అప్రోచ్ అయ్యి వర్క్ చేయాలి అన్నట్లు కూడా మీకు ఒక message. Okay, so last spirit guide message వచ్చేసి 4 of Gabriel. Time for a celebration, abundant rewards for hard work, release yourself from burdensome situation. నిన్నటి రీడింగ్లో కూడా మీ సమస్య ఏంటి, సొల్యూషన్ ఏంటిలో కూడా ఇదే వచ్చింది. ఇవాళ కూడా ఆల్మోస్ట్ మీ స్పిరిట్ గైడ్స్ కూడా అదే చెప్తున్నారు మీకు. ఓకే, లైఫ్ని సెలబ్రేట్ చేసుకోవడము, చిన్న చిన్న ప్రమోషన్స్ జరిగినప్పుడు హ్యాపీనెస్ని లైక్ దాన్ని ఎంజాయ్ చేయడం ఇంపార్టెంట్. ఇది కూడా ఒక మిస్టేక్ పీపుల్ చేసేది. కావాలి అనుకున్నది కోరుకున్నది కోరుకుంటూనే ఉంటారు, అది వచ్చిన తర్వాత అసలు దాని గురించి కేర్ చేయకుండా మర్చిపోయి వెంటనే వేరే డిజైర్, వేరే కోరిక వచ్చేస్తుంది అనమాట. అది చాలా రాంగ్. ఇచ్చిన దాన్ని అప్రిషియేట్ చేయడము ఎక్కడైనా సరే యూనివర్స్ ఇచ్చినా సరే అప్రిషియేట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ థ్యాంక్ఫుల్నెస్ లేకపోతే యూనివర్స్ ఎప్పుడు దానికి లైక్ ఎంకరేజ్ అయితే చేయదన్నమాట. So time for celebration, abundant rewards for hard work. మీరు చేస్తున్న కష్టం, లైక్ పడుతున్న కష్టానికి, మీ మీద మీరు వర్క్ చేస్తున్న దానికి రివార్డ్ అయితే తొందరగా వస్తుంది. కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేసుకోండి. ఓకే, సో ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది నా లైఫ్ అంతా బాగలేదు, సిచ్యువేషన్స్ అంతా ఎప్పుడు నేను ప్రాబ్లమ్స్లోనే ఉన్నాను అనుకుంటూ ఉంటారు. బట్ చిన్నదైనా సరే పాజిటివ్ జరిగింటుంది, అది కూడా గుర్తు పెట్టుకోరు అనమాట. సో అది గుర్తు పెట్టుకోకుండా నెగిటివ్ నెగిటివ్ ఉంటుంది అన్నదే ఫీల్ అవుతూ ఉంటారు. సో మీరు ఆ చిన్న సెలబ్రేషన్ అయినా సరే, చిన్నది వచ్చినా సరే దాన్ని సెలబ్రేట్ చేసుకోండి. సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటే ఏదో మీరు బయటికి పార్టీ వెళ్ళడమో లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టాలి అని చెప్పేసి లేదు. మీరు అచీవ్ చేశారు ఏదైనా మంచిది, ఒక ప్రాజెక్ట్ చిన్న బుక్ ఏదైనా మీరు లైక్ కాలేజ్ స్టూడెంట్స్ అయితే అది రాసేది ఉంటుంది కదా, మర్చిపోయినా, రికార్డ్స్ రాసేది ఉంటుంది, రైట్? రాసిన తర్వాత ఓకే నేను ఒకటి ఫినిష్ చేసేసాను, I'm so happy అని చెప్పేసి దానికోసం బయటికి లైక్ you know వెళ్ళి మీకు ఇష్ట లైక్ టీ తాగుతారో టీ తాగండి, లేకపోతే బయటికి అలా ఏదైనా ప్లేస్కి వెళ్ళి ప్రశాంతంగా ఉంటారో ఉండండి, కానీ సెలబ్రేట్ చేసుకోండి ఆ మూమెంట్ని. ఏమనిపిస్తుంది అంటే లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, మనమే బాధపడుతున్నాం అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ rewards for hard work are coming. Okay, ఏదైతే మీరు చేసిన పనికి రివార్డ్స్ వస్తుంది, కానీ మీరు కూడా అంతే థ్యాంక్ఫుల్గా ఉండండి, సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పేసి మీనింగ్ అనమాట. Okay, release yourself from burdensome situations. నిన్నటి దగ్గర నాకు ఇక్కడ గుర్తుకుంది 10 ఆఫ్ వాండ్స్ వచ్చింది అనుకుంటాను. మీరు బర్డెన్ రిలీజ్ చేసేసి క్రియేటివ్ మీద ఫోకస్ చేయాలి, మీ ఓన్గా మీరు ఫోకస్ చేయాలనేది వచ్చింది. సో సేమ్ మెసేజ్ ఇక్కడ కూడా అనమాట. ఓకే ఓకే లాస్ట్ మీ ఏంజల్స్ నుంచి మెసేజెస్ చూద్దాము. Universe, please show me the angel message for my collective. Please show angel message for my collective. Romance అని వస్తుంది. Okay, bottom of the deck meditation brings the answers. Okay, ఇక్కడ రొమాన్స్ అని అంటే ఏదో ఫిజికల్గా అన్నట్లు కాదు, మీ పార్ట్నర్తో అలా కాదు. రొమాన్స్ అంటే ఏంటి అని అంటే ఇది కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు చాలామంది. ఒక విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలనంటే మీరు ఎవరైనా డాన్సర్స్ని, మ్యూజిషియన్స్, నేను చెప్పడానికి రావట్లేదు, ఒక పాటలు పాడేవాళ్ళని, ఓకే నాకు అది ప్రొనౌన్స్ చేయడానికి రావట్లేదు. ఎనీవే, ఓకే, మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నప్పుడు వాళ్ళు లీనమైపోతారు ఆ సిచ్యువేషన్లో, రైట్? ఆ వర్క్లో అంటే చాలా జాయ్గా, చాలా ఎంజాయింగ్గా, లైక్ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఈవెన్ గార్డెనింగ్ చేసినా సరే, లేకపోతే ఇంకా ఏదైనా సరే క్రియేటివ్ వర్క్స్, నాకు ఆర్ట్ అంటే ఇష్టం, ఇది మండాలా ఆర్ట్ చేస్తాను నేను, అలా ఆర్టిస్టిక్ ఏదైనా సరే చేస్తూ ఉన్నాం అనుకోండి, అసలు టైం తెలియదు, దాంట్లో ఫ్లో అయిపోతూ ఉంటాం అనమాట. అసలు అంటే ఇంకా ఏంటి అని అంటే అది వర్క్ లాగా అనిపించదు, అదేదో ప్లెజెంట్ అనిపిస్తుంది అనమాట, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రావట్లేదు నాకు. Okay, that is a romancing with the thing what you're doing అని చెప్పి అలాంటి దాన్ని రొమాన్సింగ్ అని చెప్తారనమాట. అంటే అంత మంచి కంపాటబుల్తో, అంత హ్యాపీనెస్తో మీరు మీ వర్క్లోను మీ ఏదైతే దాంట్లో ఉన్నారో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో ఇప్పుడు మీరు అది ఈ రొమాన్స్ని మీ వర్క్లో, మీ పర్సనల్ గ్రోత్లో, మీ లైఫ్లో తీసుకొని రావాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, మీ ఏంజల్స్ నుంచి అంటే లివ్ the moment, ఏదైతే ఉందో ఆ దాంట్లో కంప్లీట్ లైక్ ఇన్వాల్వ్ అయిపోండి, ఆ హ్యాపీనెస్లో ఇన్వాల్వ్ అయిపోయి చెయ్యండి, అంతే బాగా అనిపిస్తుంది అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ లిటరల్ కూడా అయ్యి ఉండొచ్చు, అంటే మీ కనెక్షన్స్, మీరు కపుల్ అయ్యి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ సిచ్యువేషన్ ఏదైనా ఉంటే మళ్ళీ ఒకరినొకరు అర్థం చేసుకోవడము, ఆ స్పార్క్ని బయటికి తీసుకొని వచ్చి లైక్ కలిసి ముందుకు వెళ్ళడము అని చెప్పేసి ఒక మీనింగ్ అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి ఇది వచ్చేసి మెసేజెస్ మీకు. ఈ రీడింగ్ మీకు నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.